ఎల్బీ నగర్ వనస్థలిపురం ఆటోనగర్లోని Telangana minority residential boys hostel వద్ద విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టారు. హాస్టల్లో ఉన్న సమస్యలను విద్యార్థి సంఘాల నాయకులకు చెప్పినందుకు ఇద్దరు విద్యార్థులను సస్పెండ్ చేశారని నిరసన చేశారు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న షఫీ, రామ్ చరణ్ అనే ఇద్దరు విద్యార్థులను క్రమశిక్షణ చర్యల కింద సస్పెండ్ చేశారని, హాస్టల్లో ఉన్న సమస్యలను బయటకు చెప్పినందుకు ఎలా సస్పెండ్ చేస్తారని ప్రశ్నించారు. సమస్యలు పక్కన పెట్టి విద్యార్థులను ఇబ్బంది పెడుతున్న ప్రిన్సిపల్, వార్డెన్పై చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశారు.
వార్డెన్ గారు ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయని చెప్పేసి విద్యార్థులు చెప్తే వాళ్ళ మీద పగబట్టి కక్ష కట్టి కక్ష పూరితంగా వాళ్ళని ఇద్దరు విద్యార్థులను సస్పెండ్ చేసి ఈ హాస్టల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ హాస్టల్లో నీటి సమస్య ఉంది. ఈ హాస్టల్లో అన్నము ఇలా ఉడికి ఉడకనట్టుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా నీళ్ళ చారు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులకు దోమలకి ఇలా చంపుతున్నటువంటి పరిస్థితి, విద్యార్థులను దయనీయమైనటువంటి పరిస్థితిలో వేస్తా ఉన్నారు. ఆ విద్యార్థులను సస్పెండ్ చేసినటువంటి ప్రిన్సిపల్ గారిని, అదే విధంగా వార్డెన్ గారిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ ప్రిన్సిపల్ ఆధిపత్యాన్ని ఇలా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా.